హాయ్ హలో అండి, ఏంటి బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా సూపర్ సేవి ఊపర్గా ఉండాలని చెప్పి ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని నేను ఎలా జరుపుకున్నానో మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను. ఆ వీడియోని మీ అందరితో షేర్ చేసుకుంటాను. వరలక్ష్మి వ్రతం రోజున అయితే తెల్లవారుజామున మూడు గంటలకే లెగిచి ఫ్రెష్ అప్ అయ్యి గడపను పూజించుకొని, ఇంకా ప్రతి శుక్రవారం పూజ చేసుకుంటాం కదా, పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. నా దేవుడి మందిరాన్ని మీరు ఇంతకుముందు వీడియోస్లో చూసారు కదా. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇంకా చీకటిగానే ఉంది. మార్నింగ్ మార్నింగే కదండి, చాలా క్లౌడీ క్లౌడీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా పూజ చేసుకున్నాను కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది. పూజ అయిపోయిన తర్వాత వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన ప్రసాదాలు, అమ్మవారికి చేయవలసిన అలంకరణలు ఇవన్నీ కూడా మెల్లగా అలా చేసుకున్నాను. లోపల పూజ అయిపోయిన తర్వాత నాకు చిన్న తులసి కోట ఉంది కదా, అక్కడ కూడా పూజ అయితే చేసుకున్నాను. చూసారు కదా వెదర్ ఎలా ఉందో బయట. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత అమ్మవారి ప్రసాదాలు రెడీ చేయడం కోసం అయితే ముందుగా పులిహోర కోసం పులిహోర గుజ్జు అయితే ఉడికించేసాను. తర్వాత బూరెలు వేద్దామని చెప్పి పూర్ణాన్ని అయితే రెడీ చేస్తున్నాను. నైట్ అయితే పప్పు నానబెట్టేసాను, అదైతే కడిగేసి మిక్సీ పెట్టాలి. తర్వాత కొంచెం కొంచెంగా తెల్ల తెల్లవారుతుంది. ఇప్పుడైతే భలే ప్రశాంతంగా అనిపిస్తుంది అండి, సైలెంట్గా ఉంది. ఇంకా పప్పు కడిగేసి పప్పు అయితే మిక్సీ పెట్టేశాను. పప్పు రుబ్బేసిన తర్వాత పులిహోర కోసం అయితే రైస్ పక్కన పెట్టాను. ఇంకో మరో పొయ్యి మీద అయితే చక్కెర పొంగల్ కోసం పప్పును పెసరపప్పు రెడీగా పెట్టేశాను. తర్వాత బెల్లాన్ని అయితే పాకం కింద చేసి చక్కెర పొంగల్ రెడీ చేస్తాను. తర్వాత బూరెలు వేసాను. తర్వాత అమ్మవారి పూజ కోసం కావాల్సిన అలంకరణ కూడా చేసుకుంటూ ప్రసాదాలు అయితే రెడీ చేస్తాను అనమాట. ఇదిగోండి, తాంబూలం ఇవ్వడానికి అయితే జాకెట్ ముక్క, గాజులు, ఇంకా మనం తోరాలు అవి వేసుకుంటాం కదా, అవన్నీ కూడా రెడీగా అయితే పెట్టేసుకున్నాను. తర్వాత నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మామూలుగా అయితే పంతులు గారు వస్తారు కదా అని చెప్పి వెయిట్ చేశాను, కానీ చాలా టైం అయితే అయిపోయిందనమాట. చాలా పూజలు ఉంటాయి కదా, ఇంకా పంతులు గారి కోసం అయితే వెయిట్ చేయకుండా నేనైతే కథ చదివేసుకొని పూజ అయితే చేస్తాను అనమాట. సాధారణంగా మా సైడ్ అయితే పంతులు గారు వచ్చిన తర్వాత వరలక్ష్మి వ్రతాన్ని అయితే చేసుకుంటారు, కానీ చాలా లేట్ అయిపోతుందని చెప్పి నేనైతే మామూలుగా అమ్మవారి పూజ చేసేసుకొని ఇంకా చారుమతీదేవి కథ అయితే చదువుకొని అమ్మవారికి హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ప్రసాదాలు పెట్టి అమ్మవారికి అయితే నైవేద్యాన్ని సమర్పించాను. మా హనీతో కూడా పూజ అయితే చేయించాను అనమాట. ఇంకా నా పూజ అయిపోయిన తర్వాత ముగ్గురు ముత్తైదువులకైతే తాంబూలం ఇవ్వాలనుకున్నాను. చాలామంది ఐదుగురికి, పదకొండు మందికి, ఇంకా ఎక్కువ మందికి అయితే ఇచ్చుకుంటారు. నేనైతే ముగ్గురికి అయితే తాంబూలం ఇచ్చాను. మా వదినకి ఇచ్చాను. తర్వాత మా ఇంటి దగ్గర ఉంటుంది పలాల మామ, తర్వాత ఇంకొక పెద్దమ్మ, అలా ముగ్గురికి అయితే ఇచ్చాను అనమాట. తాంబూలంలో అయితే జాకెట్ ముక్క, శనగలు, పసుపు, కుంకుమ, పువ్వులు, ఇంకా మనం తోరాలు వేసుకుంటాం కదా, మెడలో ఒక తోరం, చేతికి ఒక తోరం, ఇంకా గాజులు ఇవన్నీ అయితే తాంబూలంలో పెట్టించాను. నేనైతే ఈ సంవత్సరానికి ముగ్గురికి అయితే తాంబూలం ఇచ్చానమాట. ముగ్గురిలో పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కుడుములతో వాయనం అయితే ఇస్తానన్నమాట. వాళ్ళకి ముందుగా ఇలాగ కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇస్తాము. తాంబూలం అందజేసిన తర్వాత ఆ ప్లేట్లో ఉన్న గాజులు, తర్వాత తోరము ఇవన్నీ కూడా వాళ్ళకి కట్టేస్తామన్నమాట. గాజులు కుదిరితే చేతికి వేసేస్తాము, లేదంటే వాళ్ళ తర్వాతకి వేసుకుంటారు. ఇలాగ తాంబూలం ఇచ్చిన తర్వాత వాళ్ళతో అక్షంతలు అయితే వేయించుకొని వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకుంటామన్నమాట. ఈ విధంగా ముగ్గురికి కూడా తాంబూలాలు ఇస్తాను. ఇంకా ఈ సంవత్సరానికి అయితే వరలక్ష్మి వ్రతాన్ని ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. మామూలుగా అయితే అమ్మవారికి ప్రతిమ నిలబెట్టి అమ్మవారికి అయితే చీర కట్టి చక్కగా చేసుకునేదాన్ని. ఈ సంవత్సరం చాలా హడావిడిగా కొంచెం కంగారు కంగారుగా అలాగ పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. చాలా మెరాకిల్గా అయితే జరిగింది ఈ సంవత్సరం పూజ అనేది. అయ్యయ్యో చెప్పడం మర్చిపోయానండి, మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను ఏ విధంగా అయితే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నానో మీరు కూడా చక్కగా ఇంకా బాగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా మనస్ఫూర్తిగా అయితే అమ్మవారిని కోరుకుంటున్నానండి. అమ్మవారి శ్రావణ మాసంలో నాలుగు వారాల్లో అమ్మవారి వరలక్ష్మి వ్రతాన్ని ఏదో ఒక వారం అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే పూర్ణిమకు ముందు వచ్చిన వరలక్ష్మి వ్రతం రోజునే వ్రతాన్ని అయితే చేసుకున్నాను. ఇంకా రెండు వారాలు ఉన్నాయి కదండి, ఇంకా ఎవరైనా చేసుకునే విధంగా ఉంటే అమ్మవారి వ్రతాన్ని చాలా చక్కగా చేసుకోవాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా మా పిల్లల మామకి, తర్వాత మా పెద్దమ్మకి, మా వదినకి ముగ్గురికి అయితే తాంబూలం అయితే ఇచ్చానమాట. ఇలాగా తాంబూలం ఇచ్చిన వాళ్ళకి పేరంటకం చెప్పి భోజనాలు కూడా పెట్టుకుంటారు ఒప్పుకున్న వాళ్ళు. నేనైతే ఈ సంవత్సరానికి అలాంటివి ఏమీ పెట్టలేదనమాట. మామూలుగా పూజ అయితే చేసుకుని తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా ఈ సంవత్సరం ఇలా చేసుకుంటాను అని కూడా అస్సలు అనుకోలేదనమాట. అంతా మెరాకిల్గా అమ్మవారి దయ వల్ల చక్కగా జరిగిందండి. నేను చేసుకున్న పూజ విధానమే కాకుండా ఇంకా మా వదిన చేసుకున్న పూజ అయితే ఇదనమాట. తర్వాత మా కాసు పిన్ని పూజ అయితే చేసుకుని వీడియో అయితే పంపించిందనమాట. ఆ వీడియోని కూడా ఇందులో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మా కాసు పిన్ని వాళ్ళ ఇంట్లో చేసుకున్న పూజ విధానం మీ అందరికీ చూపించమని అయితే వీడియో పంపించింది. నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతాన్ని కాకుండా మా వదిన చేసినటువంటి వరలక్ష్మి వ్రతాన్ని, మా పిన్ని చేసుకున్నటువంటి వరలక్ష్మి వ్రతాన్ని మీ అందరికీ చూపించినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కాస్త సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్.
వీడియో అయితే ఎప్పుడో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం బిజీ బిజీగా ఉండటం వల్ల అయితే లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఈ రోజుకైతే ఇది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి. నా వరలక్ష్మి వ్రతం అయితే ఈ సంవత్సరం చాలా హ్యాపీగా, కొంచెం భయం భయంగా అట్లా అట్లా అయితే అయిపోయిందనమాట. ఈ సంవత్సరం పూజ అయితే చాలా చక్కగా అలంకరించుకొని పూజ అయితే చేద్దాం అనుకున్నాను. కానీ ఊళ్ళో ఒక చిన్న బ్యాడ్ సిచ్యువేషన్ అయితే జరిగింది. అది చిన్నది అంటే చిన్నది కాదు, చాలా పెద్దదే అనమాట. ఇంకా ఆ సిచ్యువేషన్ వల్ల మూడంతా అప్సెట్ అయిపోయింది, మైండ్ అంతా ఇంకా ఎటో వెళ్ళిపోయింది అనమాట. దానివల్ల పూజ చేసుకుంటాం కొంచెం లేట్ అయింది. తర్వాత ఆ మైండ్లో నుంచి బయటకు వచ్చి అమ్మవారిని పూజ చేసుకుంటాం కొంచెం కష్టమైందనమాట. ఇంకా తర్వాత పూజ అయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. చూసారు కదండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటానండి. Bye friends.